హరే కృష్ణ. కార్తీక మాసం వచ్చిందంటే భారతదేశం అంతా కూడా ఒక విధమైనటువంటి ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోతుంది. ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాల్లో అయితే చాలామంది అయ్యప్ప మాలలు, భవానీ మాలలు, గోవిందమాలలు, హనుమంతుని మాలలు, శివమాలలు ఇలా అనేకమైనటువంటి మాలలను ధరిస్తూ ఉంటారు. ఈ మాలలను ధరించినటువంటి సమయంలో వాళ్ళు మద్యం, మాంసం, జూదం, వ్యభిచారం ఈ నాలుగింటికి దూరంగా ఉంటారు. అలాగే ప్రతిరోజు వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చన్నీటి స్నానం చేసి వాళ్ళు ఉదయాన్నే దేవతారాధన చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు ఈ మాలధారణ చేసిన సమయంలో ఉల్లి, వెల్లుల్లిపాయ వంటివి కూడా స్వీకరించరు. కేవలం సాత్వికమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా సాయంత్రం ఈ విధంగా మాలధారణ చేసిన వాళ్ళందరూ కూడా మఠాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ సాయంత్రం సమయంలో అందరూ కూడా భజనలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ దేవతలను కీర్తిస్తూ గానం చేస్తూ నృత్యం కూడా చేస్తూ ఉంటారు. అయితే మళ్ళీ వాళ్ళు ఈ మాలలను తీసివేసిన తర్వాత యథాస్థితికి చేరుకుంటూ ఉంటారు. మరి ప్రతి సంవత్సరం వీళ్ళు ఈ విధంగా మాలధారణ చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి సాత్వికమైనటువంటి సుఖాన్ని అనుభవిస్తున్నారని అర్థం. మరి ఆ విధంగా ఆ సుఖాన్ని సంవత్సరం అంతా లేదా జీవితాంతం ఎందుకు కొనసాగించకూడదు? ఎందుకని దాన్ని కేవలం ఒక నలభై రోజులు మాత్రమే లేదా రెండు నెలలు మాత్రమే ఎందుకు దాన్ని పాటిస్తారు? ఉన్నతమైనటువంటి సుఖం మనకి లభిస్తున్నప్పుడు దానిని జీవితాంతం మనం అనుభవించాలి. ఒకవేళ మీకు ఈ విధమైన కోరిక ఉన్నట్లయితే మరి మీలాంటి వాళ్ళ కోసమే శ్రీకృష్ణ భగవానుడు శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో ఐదు వందల సంవత్సరాల క్రితం వచ్చి ఈ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటువంటి నామ సంకీర్తనం చేస్తూ శుద్ధమైనటువంటి సాత్విక జీవనాన్ని గడిపే విధానాన్ని మనకిచ్చారు. మరి ఈ ప్రక్రియలో మద్యం, మాంసం, జోదం, వ్యభిచారం అనేటువంటి వాటికి దూరంగా ఉంటాం. అలాగే జీవితాంతం కూడా ఈ నియమాలు పాటిస్తాం. జీవితాంతం కూడా నామ సంకీర్తనం చేస్తూ, జీవితాంతం కూడా భగవత్ ప్రసాదాన్ని తీసుకుంటూ సాత్వికమైనదే కాదు దివ్యమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ప్రతిరోజు ఉదయం నాలుగున్నర గంటలకే మంగళారతిలో భక్తులందరూ కూడా చక్కగా కలిసి నృత్యం చేస్తూ ఉంటారు. అలాగే ప్రతిరోజు కూడా గ్రామ గ్రామాల్లోకి వెళ్ళి నామ సంకీర్తనం చేస్తూ నృత్యం చేస్తుంటారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం కూడా సంధ్యా సమయంలో భగవంతునికి ఆరతి చేస్తూ కూడా కీర్తన చేస్తూ ఉంటారు. మరి ఎంతో అద్భుతమైనటువంటి జీవితకాలం పాటు మీరు చేయదగినటువంటి ఒక గొప్ప వ్రతం ఇది. ఎందుకని మీరు తాత్కాలికమైనటువంటి వాటితోనే సంతృప్తి చెందుతూ ఉంటారు? మీరు ఒకవేళ శాశ్వతంగా ఈ ఆత్మ సుఖాన్ని అనుభవించాలనుకుంటే ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించండి. ఈ కృష్ణ చైతన్య జీవన విధానాన్ని స్వీకరించండి. ఒకవేళ మీరు ఈ విధంగా శాశ్వతమైనటువంటి దివ్యానందాన్ని పొందడం కోసం కృష్ణ చైతన్య జీవన విధానాన్ని స్వీకరించాలనుకుంటే ప్రారంభకులకు కృష్ణ చైతన్య మార్గదర్శిని అనేటువంటి ఈ గ్రంథాన్ని మీరు చదవండి. అలాగే మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి. ఈ ఉన్నతమైనటువంటి సుఖాన్ని శాశ్వతంగా అనుభవించండి. హరే కృష్ణ.